Welcome to Masth Fashion Guru అండి. చాలా సూపర్బ్ కలెక్షన్స్ అండి, చాలా బాగుంటుంది. శారీకి నేను పైనే పాలిషింగ్ కూడా చేపించానండి. ఈ ఫినిషింగ్ మీరు ఇక్కడ లోకల్లో పాలిషింగ్ చేయించాలంటే 200 రూపాయలు పడుతుంది. ఏ కస్టమర్ అయినా వినండి, ఈ శారీస్ మేము 3500కి అమ్మాం. వితౌట్ పాలిషింగే మేము 3500కి అమ్మాము. నా దగ్గరికి వేరే మీకు దగ్గర వాళ్ళకి దొరికే క్వాలిటీ అయితే కంపల్సరీ డిఫరెన్స్ ఉంటుందండి. నేను పైన అక్కడ స్టాక్ కొనుక్కొని నేను అక్కడే ఫినిషింగ్లు పాలిషింగ్లు నీట్గా చేపించాను. మీరు దేనికి ఇంకా చేయించాల్సిన అవసరం కూడా లేదు. నా క్వాలిటీ చూడండి, ప్రీమియం క్వాలిటీ మేడం, ఎంత బాగుంటుందో. ఓన్లీ జరీ అనండి, మీకు థ్రెడ్ అనేది మిక్స్ అనేది రానే రాదు. మీరు చూసుకోండి, ఏ శారీ అయినా సరే జరీ మీకు ఇక్కడ లాంగ్ షార్ట్ పెడితే అక్కడ కనిపిస్తుంది. షైనింగ్ చూసుకోండి, నా క్వాలిటీ షైనింగ్. మీకు 200 ఓన్లీ పాలిషింగ్ చేస్తేనే అయిద్దండి, ఫినిషింగ్ 200 పడిద్ది. ఈ శారీకి దగ్గర దగ్గరగా 500 నాకు ఎక్స్ట్రా పడుతుందండి. పాలిషింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఆ నీట్గా తీసుకురావడం కోసమైనా కానీ ఏవైనా కూడా ఎక్స్ట్రా 500 నాకు పైన ఖర్చు అవుతుంది. అయినా అది నేను బేర్ చేసి ఈ ఐటమ్ తెప్పిస్తున్నాను. దట్టు ఇది ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ అండి. మిస్ప్రింట్ మిస్టేక్ మ్యాక్సిమం రావు. మోస్ట్లీ అన్ని శారీస్ చూపిస్తాను, ఓకే అనుకుంటే తీసుకోండి. వీవింగ్ మిస్టేక్సే మేము అమ్మేది, కాకపోతే ఏంటంటే మీకు స్టాక్ నీట్గా వస్తుంది. ఇదే శారీ బయట 7, 6 ఆ రేంజ్లో వస్తుంది. మనం ఎంతకి ఇస్తున్నాము? 28 నుంచి 35 ఆ రేంజ్లో ఇస్తున్నాం. మీకు దాదాపుగా 4,000 to 5,000 save అయినా సేవ్ అవుతుంది కదా. పోనీ 4,000 వేసుకోండి, ఆ 4,000కి ఎన్ని శారీస్ కొనుక్కోవచ్చు, దానికి స్టిచ్చింగ్ కానీ ఏదైనా కానీ ఎంత చేయించుకోవచ్చు, ఎంత మనీ మిగులుతుంది. సో ఎంత మనీ సేవ్ చేసుకుంటున్నాము అది చూసుకోండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది మేడం శారీ అయితే, చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ శారీ కాస్ట్ చెప్పిన 2800, పండుగ ఆఫర్ అండి. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి మేడం. మిస్ప్రింట్ మిస్టేక్ మాక్సిమం లేకుండానే పంపిస్తాం. ఇంకెక్కడైనా చిన్నది ఏదైనా వస్తే మాత్రం కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ లేకుండానే పంపిస్తాను, ఓకేనా? చాలా బాగుంటుంది. జస్ట్ ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తున్నాము, మీరు ఐరన్ కూడా చేయించాల్సిన అవసరం కూడా లేదు. ఆ శారీకి నేను పాలిషింగ్ కూడా చేపించేసాను, మీరు ఏం చేయించక్కర్లే ఇంకా, ఓకేనా? నెక్స్ట్ పీస్ మేడం, పింక్ లో అసలు బార్డర్ డిజైన్ చూడండి. ఇవి రాజస్థానీ స్టైల్స్ ఆఫ్ డిజైన్స్ అనమాట అండి. కాశ్మీరీ వీవింగ్స్ అంటారు. చాలా బాగుంది అసలు, రాజస్థానీ స్టైల్ వచ్చింది ఈ శారీ వరకు. పైనంతా ప్లేను. మీరు కిడ్స్కి క్రాప్ టాప్స్కి వెళ్ళాలి అనుకుంటే కనుక వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందో చూడండి పీస్, చాలా బాగుందండి పీస్ అయితే కనుక సూపర్గా ఉంది మేడం పీస్, మంచి హైలైట్ పీసు. శారీ మొత్తం కూడా ఈ విధంగా కాంబినేషన్ వచ్చిందండి. బ్లౌజ్ చూడండి, చిన్న గీత కూడా లేదు.
చిన్న మచ్చుకోలేదు, అంత బాగుంది, అంత గ్రేడియేషన్ ఇస్తున్నాను నేను మీకు. క్వాలిటీ చూసుకోండి మేడం, ఏదైనా ఎప్పుడైనా క్వాలిటీ చూసుకోండి. నంబర్ 1 క్వాలిటీ వేస్తున్నా. 2800 రూపాయలు, 2800 madam sari cost, free shipping వస్తుంది. Other states will charge shipping extra అండి. ఇది చూడండి, శారీ మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్స్ అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ, చాలా బాగున్నాయి కండి. ఈ వీడియోలో కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. Blouse running madam, blouse piece running, sari మొత్తం కూడా ఇది. క్వాలిటీ చూడండి, the best quality ఇస్తున్నా. 28 మేడం శారీ కాస్ట్. ఏది నచ్చితే అది పెట్టండి, సింగిల్ పీసే, అసలు డబల్ అనేది లేదండి, ఏదైనా సింగిల్ పీసే. ఇది చూడండి, నెమలికంఠం బ్లూ అండి, చాలా బాగుంది. ఇవన్నీ రాజస్థానీ డిజైన్స్ అండి, ఒరిజినల్ వీవింగ్స్, చాలా హైలైట్ వస్తుంది. మీకు థ్రెడ్ మిక్స్ అనేది ఉండొచ్చు చూడండి, ప్యూర్ జరీ వస్తుంది. 28 మేడం శారీ కాస్ట్. కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బ్లౌజ్ పీల్ అనేసి ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్, రాజస్థానీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. 28 మేడం శారీ కాస్ట్, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. క్రాప్ టాప్స్కి అద్రిపోయిద్ది, తీసేసుకోండి. 35 అమ్మిని కూడా పండగ ఆఫర్ కింద ఆషాఢం కలెక్షన్ కింద 28కి ఇస్తున్నాము. కలర్ సూపర్బ్ ఉంది మేడం, అసలు కలర్ కానీ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. చాలా గ్రాండ్ అండ్ చాలా రిచ్గా అయితే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, పీస్ సూపర్ ఉంది మేడం. అసలు పీస్ బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఫుల్ బ్రొకెడ్ వచ్చింది, హ్యాండ్కు బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. భలే ఉంది కదరా కలర్, చాలా బాగుందండి కలర్ చూడండి, ఇంగ్లీష్ కలర్, మంచి fancy colour madam, tone to tone colour వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, నెక్స్ట్ పీస్ ఇది చూడండి, క్వాలిటీ చూడండి మేడం, క్వాలిటీ చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక,
ఇదిగోండి, ఇవి వచ్చేసి కంచిపురం ఆర్ట్ సిల్క్. 4-5 దాకా పడుతుంది, 4-5. ఇక్కడ ఇవన్నీ టిష్యూలు అన్నీ ఇంకా మొత్తం షూలు, క్రేప్లు, టిష్యూలు అన్నిట్లో కాస్ట్లీవి ఇవన్నీ.
చాలా బాగా వచ్చింది. ఈ ఐటమ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్ శారీ అండి.
ఇంకా ఇవి ఉన్నాయి కదా, 3-5 పడుతుంది.
Blouse running 28 madam sari cost, ఏదైనా సరే 2800కి వస్తుంది.
మామూలు కడిగేటప్పుడు 3-8.
నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Next piece madam, jungle theme, జంగ్లా థీమ్ అండి.
చూసుకో, అందులో తీసారా?
హైట్ కానీ ఏదైనా కానీ మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాను.
అక్కడ ఆవిడ కూర్చుంది కదా.
కామెంట్ చేసి చెప్పండి కలెక్షన్స్ ఎలా అనిపించినాయో. బ్లౌజ్ పీస్ అయితే ఇది 28కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, అదిరిపోయింది మేడం శారీ.
మోడల్ సిల్క్ దీంట్లో అజ్రక్ డిజైన్స్. ఇవి వచ్చేసి 38, 45 రెండు ప్రైజెస్.
జంగిల్ థీమ్, కాశ్మీరీ వీవింగ్స్లో జంగిల్ థీమ్ అండి, సూపర్ అసలు.
ఇది 35,
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజెస్, మంచి మంచి కలెక్షన్స్ అండి.
ఇది 45.
బ్లౌజ్ చూడండి, దీని blouse full antique blouse piece అయితే వస్తుంది. క్వాలిటీ చూడండి, 28 madam sari cost.
అంటే మీకు ఐడియా ఇది 38 red.
2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next piece madam, black sari. చాలా అంటే చాలా బాగుందండి శారీ. బ్లాక్ శారీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మేడం శారీ. రన్నింగ్లో బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. All over sari. Sari combination మొత్తం ఏదైనా సరే ఇలా వస్తుంది. 2800 మేడం, 2800.
దీంట్లో కలర్స్ ఉన్నాయి చూస్తారా మేడం?
కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Next madam, Rajasthani style. Rajasthani style చూడండి ఎంత బాగా వచ్చిందో. రాజస్థానీ డిజైన్స్ అండి, కాశ్మీరీ వీవింగ్స్లో రాజస్థానీ డిజైన్స్ అండి. మొత్తం కూడా ఇది ఈ స్టైల్ రాజస్థానీ డిజైన్స్ వస్తాయి. ఎక్కడ వీవింగ్ చిన్న లోపం కూడా లేదు. ఇప్పుడు చూపించిన ఏ శారీలో కూడాను మోస్ట్లీ రాలేదండి, అంత పర్ఫెక్ట్ వచ్చింది. ఓకేనా? 28 మేడం శారీ కాస్ట్. ఇది చూడండి, ఏదైనా సరే డ్రై వాష్ మేడం, ఏ శారీ అయినా సరే డ్రై వాష్. చక్కగా వీడియో చూసుకోండి. సింగిల్ శారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. Light weight, falling, neat finishing అండి. మీరు ఇంకా పాలిషింగ్ కానీ ఐరన్ కానీ ఏమీ అక్కర్లేదు, మొత్తం నేను చేపిచ్చేసేసాను. ఓకేనా? అంత నీట్గా వచ్చింది మేడం స్టాక్. ఈ పర్పుల్ మేడం లైట్ కొద్దిగా మాత్రమే లైట్ మిస్ప్రింట్, అదేం కాదు. పళ్ళులో చిన్నదండి, చాలా చిన్నది అసలు. చూడండి ఎంత బాగుందో కలర్ కానీ కాంబినేషన్ కానీ. అండ్ దీని బ్లౌజ్ చూడండి, సూపర్ ఉంది అసలు. దీని బ్లౌజ్ పాలపిట్ట కలర్ అండి. బ్లౌజ్ ఎంత బాగుందోనండి అసలు. బ్లౌజ్ చూడండి చాలా బాగుంది బ్లౌజ్ కలర్ చూసారా? 28 మేడం శారీ కాస్ట్. 2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం జంగిల్ థీము, ఇంకొక వెరైటీ పింక్ కలర్ కాంబినేషన్లో జంగిల్ థీము. చూడండి భలే ఉంది శారీ మాత్రం, బ్యూటిఫుల్ శారీ అండి. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. 28 మేడం కాస్ట్. నెక్స్ట్ అండి బ్లూ కలర్, మొత్తం ఇదంతా స్కాలప్ అంతా డిజైన్ వస్తుంది. ఇది కూడా 28 పడుతుందండి. దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి, ఆల్ ఓవర్ బ్లౌజ్ ఎంత గ్రాండ్ అంటే అంత గ్రాండ్ ఉంటుందండి. 35 తక్కువ ఎప్పుడు అమ్మలేదు ఈ శారీ. బ్లౌజ్ చూసుకోండి, పట్టు శారీస్ మీద బ్లౌజెస్ కూడా మీరు దీన్ని కన్వే చేసుకోవచ్చు. అంటే మీరు తీసుకునే స్టిచ్చింగ్ బట్టి ఉంటుంది. స్టిచ్చింగ్ నీట్గా చేయించుకున్నారనుకోండి చాలా శారీస్కి బ్లౌజెస్కి పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, భలే ఉందండి శారీ, ఎంత బాగుందో చూడండి, సూపర్బ్ అండి. My favourite combination అనమాట. ఆరెంజ్ వస్తుందండి, ఆరెంజ్ పింక్ రెడ్ మూడు కలర్స్ వస్తాయి. లెహంగాకి ఎన్ని శారీస్ ఎంతమందికి అమ్మానునండి. పర్టికులర్ ఈ డిజైన్ అయితే మాత్రం ఇది 35 పడుతుంది. Orange and pink and red combination. So multiple colours వస్తాయి. హ్యాండ్ బార్డర్ ఎక్కడ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏం లేదు. 35 పడుతుందండి శారీ కాస్ట్. కావాలి అనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది టిష్యూ ఇక్కడ అంతా కూడా ప్యూర్ వస్తుందండి ఫ్యాబ్రిక్. బోర్డర్లో మాత్రం హ్యాండ్లూమ్ టిష్యూ వచ్చి దాని మీద అంతా కూడా మీకు రంగా డిజైన్స్ అయితే వస్తాయి, కాశ్మీరీ వీవింగ్స్ వస్తాయండి. చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. ఇది కూడా అంతే 35 పడుతుంది మేడం కాస్ట్. కానీ బ్లౌజ్ చాలా హెవీ ఇచ్చాడు, శారీ కానీ బ్లౌజ్ కానీ సూపర్గా వస్తుందండి. దీనికి వర్క్ చేయించుకున్న, మగ్గం వర్క్ చేయించుకున్న బ్లౌజ్ మీద చాలా హైలైట్ ఉంటుంది. 35 మేడం, ఎలాంటి వీవింగ్ మిస్టేక్స్ కూడా లేవు. నెక్స్ట్ అండి ఆల్ ఓవర్ కావాలని చాలా మంది అడిగారు కదా. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ అండి. కాంబినేషన్ అంతా కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ రన్నింగ్ బార్డర్, మీకు ఎక్కడ ఏం రిమార్క్స్ ఏం లేవండి. ఆల్మోస్ట్ అన్ని మొత్తం పీసెస్ అన్నీ కూడా బాగా వచ్చింది. మీరు ఎంక్వైరీస్ జస్ట్ శారీ అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ కొట్టేయండి. ఓన్లీ 35 మేడం. ఇది చూడండి టోటల్ పైతిని అండ్ ఈ కలర్ చూసారా, డస్టీ కలర్ మ్యాచింగ్ అండి, సిమెంట్ కలరు. ఈ కాంబినేషన్ మీద ఇంత లుక్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఫుల్ ఫెయిర్ ఉన్న వాళ్ళు ఇది తీసుకోండి అండి, టోన్ కలర్ ఉన్న వాళ్ళు భలే ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. అండ్ నాకు తెలిసి ఈ కలర్ కాంబినేషన్ మీ వార్డ్రోబ్స్లో అస్సలు ఉండి ఉండదండి. చూడండి సిమెంట్ కలర్ మీద మొత్తం పైతని ఇచ్చి అండ్ దానికి కాంట్రాస్ట్ నెమలికంఠం కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ పీస్ అయితే కనుక రన్నింగ్ అండి, చాలా బాగుంది. 35 పడుతుంది మేడం శారీ కాస్ట్. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇదైతే చాలా మంది తలంబ్రాల శారీస్ కూడా తీసుకున్నారు. మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి, ఫుల్ పైతిని అండి. టోటల్లీ ఇది ఫుల్ పైతిని అయితే వచ్చింది. ఇది కూడా 35. ఈ శారీ కాస్ట్ కూడా 35కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇది చూసుకోండి, ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి మేడం. హ్యాష్ ట్యాగ్ పెట్టి పెట్టాను. 8143140869 ఆ నంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుల్ పైతిని అండి, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషను 35కి వస్తుందండి. క్యాక్ ఉంది పీస్ అయితే మాత్రం. వీడియో చాలా బాగుంది. టోటల్గా పండగ కలెక్షన్ పెట్టాను. సో మంచిగా ఎవరైనా సరే వరలక్ష్మి వ్రతాలకి వీటి అన్నిటికీ కూడా ఈ శారీస్ తీసుకోండి. అసలు ఏముందండి ఈ శారీ మాత్రం చాలా బాగుంది. Thank you so much. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.